హాయ్, హలో, నమస్తే, welcome back our channel allinoneparijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. న్యూ ఇయర్లో ఇది సెకండ్ వీడియో అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోస్ ఇలాగే వస్తూ ఉంటాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పాతవారైనా వీడియోస్ ఎవరు చూడట్లేదండి, కొత్త వారైనా చూసి అలా వెళ్ళిపోతున్నారు. ఎవరు కనీసం కామెంట్ కూడా చేయట్లేదండి. చాలా కష్టపడుతున్నాం కానీ ఎందుకో మాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదండి. ఎన్ని వీడియోలు చేసినా ఎవరో ఒకరు నచ్చింది బాగుందని కామెంట్ పెడుతున్నారు, కానీ మిగతా వాళ్ళు చూసి అలా వెళ్ళిపోతున్నారండి. మా వీడియోస్లో ఏం తేడా ఉన్నదో మాకు అసలు తెలియట్లేదండి. మొత్తానికైతే వీడియోస్ అయితే చేస్తున్నాం, అప్లోడ్ పెడుతున్నామండి. కానీ చూసే వాళ్ళు చూస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారండి. పోయే వాళ్ళు పోయే బదులు ఒక కామెంట్, ఒక లైక్, ఒక షేర్ చేస్తే బాగుంటుంది కదా. మీరు అలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ కొత్త సంవత్సరంలోనైనా నా ఛానల్లో మంచిగా సక్సెస్ కావాలి, నాకు నెల నెల కొంత డబ్బు రావాలి, నాకు ఆర్థిక పరిస్థితి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయాన్నే ఫ్రెష్ మైండ్తో లేస్తున్నాను, అలా కోరుకుంటున్నానండి. కానీ ఎప్పుడు సక్సెస్ అవుతుందో ఎవరి చేతుల్లో లేదండి. సక్సెస్ అనేది మన చేతుల్లో ఏం లేదండి. ఆ భగవంతుడు కన్ను తెరిస్తే ఎప్పుడు ఏది జరిగేది ఎవరం ఊహించలేము. నైటు పగలు అనేది కూడా మన చేతిలో లేదు కదా, భగవంతుడి చేతిలో ఉంది కదా. ఇక అలాగే ఇక నేను మైండ్ సెట్ తోటి ఏమన్నా కానీ వీడియోస్ అయితే పెడతాను. చూసే వాళ్ళు చూస్తారు, పోయే వాళ్ళు పోతారు. కానీ ఇంతవరకు అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే రాలేదండి. చాలా సంతోషము. మొత్తానికైతే వీడియోస్ తీస్తున్నాము, అప్లోడ్ చేస్తున్నామండి. ఈరోజు అయితే పత్తి అమ్ముతున్నాను. ఎందుకంటే రేపటితోటి లాస్ట్ అంట మా ఊరిలో పత్తి మిల్లు తీయడము. పత్తి మిల్లు మూసేస్తారు, లేకపోతే వేరే ఊరికి పోయి వేరే కంపెనీ దగ్గర వేసి రావాలంటే ఇక నేను ఒక్కదాన్ని పత్తి వేసుకొని పోయి అక్కడ పడిగాపులు కాసి పత్తి అమ్మే పరిస్థితిలో లేనండి. అందుకే ఇక మన ఊర్లో ఉన్నప్పుడే అమ్ముకుంటే అయిపోతుంది అనేసి ఇప్పుడు మా పేరు మీద భూమి లేక కూడా నానా తంటాలు పడి ఎవరో ఒకరు తెలుసుకొని వాళ్ళ పేరు మీద వేస్తున్నానండి. బాబు పేరు మీద ఉన్నది ఫస్ట్ సారి వేసిన పత్తి అయిపోయింది. ఈ సెకండ్ సారి పత్తికి వాడి పేరు మీద పట్టదండి, ఎకరమే ఉంది కనుక వాడి పేరు మీద అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వేరే వాళ్ళ పేరు మీద వేస్తున్నాము. తను వేరే ఊరికి రమ్మంటే రారు కదా వేరే వాళ్ళు. మనమైతే ఎన్ని కష్టాలైనా పడి అమ్ముకొని వచ్చుకుంటాము, కానీ వేరే వాళ్ళు రమ్మంటే రారు కదా. ఇక ఉండూరులో అమ్ముకొని బయటికి పోయి వెతుక్కునే బదులు ఉండూరులోనే అమ్ముకుంటాం అనేసి ఈరోజు ఇద్దరు పిల్లలు పిలిచి పత్తి ఒత్తుతున్నామండి. మా సైడ్ అయితే చిన్నపిల్లలకు కూడా పనులు చేపిస్తారండి. ఇంట్లో అస్సలు కూర్చోబెట్టరు, ఎందుకంటే కష్టం విలువ తెలియాలి. కష్టం విలువ తెలిస్తేనే వాళ్ళు చదువు బాగా చదువుతారు. అందుకే మా బాబుకు కూడా కష్టం విలువ తెలియాలని అప్పుడప్పుడు పని చేయిస్తాను. కానీ వాడు బాగా కష్టపడాడండి. ఎందుకంటే వానికి ఆరోగ్యం అప్పుడప్పుడు బాగుండదు, ఎక్కువ కష్టపడనివ్వనండి నేను. 6th 7th క్లాస్లో ఉన్నప్పుడు పత్తి ఏరడానికి తీసుకెళ్ళానండి. అదే ఫస్ట్ అదే లాస్ట్ అండి. ఇక తర్వాత వాడు పత్తి ఏరడానికి ఎప్పుడు రాలేదు. ఈ ఇయర్ మా చేనులో నా కష్టం చూడలేక, నా బాధ చూడలేక అక్టోబర్లో సెలవులు పిల్లలకు హాలిడేస్లప్పుడు పిల్లలు తీసుకొచ్చి ఏరిచ్చాడు, తను ఏరాడండి. అప్పుడు కష్టపడ్డాడు. ఇక మళ్ళీ కష్టం అనేది వాడికి రానివ్వనండి. నేను బ్రతికున్న రోజులు నాకు చేతనైనంత వరకు చేసి వాడిని సాకేంత వరకు, వాడిని చదివేంత వరకు చదివిస్తానండి. తర్వాత ఇక వాడి చేతిలో భగవంతుడి చేతిలో ఉంటుంది. పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతలు కనలేం కదా. నేను కష్టపడే వరకు కష్టపడి వాడిని అయితే చదివించుకుంటానండి. కష్టం అనేది వాడికి కూడా తెలియాలని అప్పుడప్పుడు ఇలా చేయిస్తాను, కానీ వాడు ఎక్కువ కష్టపడలేడండి. ఈరోజు కొత్త సిస్టమ్ ఎలా ఉందండి, ఇలా పత్తి ఎత్తడం, టబ్బుల్లో పత్తి ఎత్తడము. నేను దుప్పట్లు బెడ్షీట్లు వేసి అలా వేసి పత్తి ఒత్తి ట్రాక్టర్లో వేయడం చూశాను. కానీ ఈ సిస్టమ్ బాగుంది కదా టబ్బుల్లో వేయడము. ఇంట్లో టబ్బులు ఉన్నాయి, ఆ పిల్లలు అడిగారు టబ్బుల్లో అయితే తొందరగా అవుతుంది పిన్ని, అది బాగుంటుంది అంటే ఇక నేను టబ్బులు ఉన్నాయి ఇంట్లో రెండు, ఆ టబ్బులు తెచ్చి ఇలా వేసాను. ఇలా ఈజీగా అయిందండి, మాకు అంత కష్టం అనిపించలేదు. ఫస్ట్ సారి కూడా అమ్మాను, అప్పుడు పత్తి బిర్రుగా ఉండిపోయి ఎల్లక చేతులు బాగా నొప్పి పెట్టి గుంజి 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 బెడ్షీట్లో వేసి పెట్టి ఆ మూటలు కట్టి వేసాం. కానీ ఇంత ఈజీగా అనిపించలేదు. ఊది ఊకనే తొక్కకుండా గుమ్మరిచ్చిన పత్తి కదా, ఈజీగా అయిందండి. ఇలా టబ్బుల్లో వేసి ట్రాక్టర్లో వేయడము. మా ఏరియాలో 7th class నుంచే పిల్లలకు కష్టం అనేది తెలియాలని ఏ పని పోతే ఆ పనికి తీసుకెళ్ళి తల్లిదండ్రులు పిల్లలకు పనులు నేర్పుతూ ఉంటారండి. కానీ మా అమ్మవారి ఊర్లో మాత్రం పిల్లలు అసలు పనికే వెళ్ళరండి. అసలు తల్లిదండ్రులు తీసుకెళ్ళరు. ఏమైనా పేరెంట్స్ చేసే వాళ్ళు చేస్తారు, ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ఉంటారండి. వాళ్ళ కష్టం అనేది లేదు. నన్ను అడిగితే మాత్రం వాళ్ళ కష్టం అనే విలువ తెలియాలండి. చదివే కాదు కష్టం కూడా తెలియాలి. రైతు పనులు కూడా తెలిస్తే అమ్మో మేము పెద్ద అయితే ఈ కష్టం చేయలేము, చదువుకొని ఏదో ఒక జాబు సాధించాలని పట్టుదల ఉంటుంది. కష్టము సుఖము రెండు తెలిస్తేనే వాళ్ళకు విలువ అనేది ఉంటుందండి. ఏమీ తెలియకుండా ఇంట్లో ఉండి పెంచితే వాళ్ళకు విలువ తెలియదు, మర్యాద తెలియదు, కష్టము తెలియదు, చదువు తెలియదండి. ఏది తెలియకుండా పెరుగుతారు. చదువుకునే వాళ్ళకైతే ఏం పర్వాలేదు, కానీ చదువు రాని వాళ్ళకైతే జరిగే ఇబ్బందేను. రెండు తీర్ల పని చెప్తేనే వాళ్ళు బాగుపడతారు. ఒక విధంగానే కూర్చోబెట్టి చదివించే బదులు ఇలా కష్టం అనేది తెలిపి వాళ్ళకు నేర్పడమే బెటర్ అండి. అప్పుడప్పుడు సతాయిస్తూ ఉంటాడు మా వాడు. నేనేం ఊరుకోనండి, చెయ్యాలా చెయ్యాలని పట్టుదలతో చేపిస్తాను. ఒక్కొక్కసారి చేస్తాడు, ఒక్కొక్కసారి చేయడండి. ఇంకా నన్ను అర్థం చేసుకునే అన్ని రోజులు అర్థం చేసుకుంటాడు. ఇక కోపం వస్తే అది కూడా చేయడండి. ఎక్కువ ఫోర్స్ చేయను, నువ్వు చేసేంతవరకు చేయమంటాను. ఈరోజు అయితే రా నాన్న రా నాన్న అంటే రాసుకునేది ఇడిచిపెట్టి ఒక అరగంట అయితే అయిపోతుంది, రా ఏం కాదు రా అని తీసుకొచ్చాను. చేశాడండి. లాస్ట్కి చేశాడు, ఫస్ట్లో చేశాడు, మధ్యలో అస్సలు చేయలేదు. మధ్యలో నేనే చేసుకున్నానండి. ఆ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి వ్యవసాయ పనుల్లో పోయిన వాళ్ళే. ఒరాలు తీయ, పత్తి దొక్క, నాట్లు వేసేటప్పుడు నారందియ ఇట్లాంటి పనులు వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసిన వాళ్ళేనండి. పత్తి చేనులకు మందు కొట్ట అట్లా పోయిన వాళ్ళు కనుక వాళ్ళకి పని ఈజీ ఉంటుంది. ఎంతైనా జెంట్స్కు ఒక బలం ఉంటుంది, లేడీస్కి ఒక బలం ఉంటుంది. వాళ్ళు బాగా ఎలాంటిదైనా ఎత్తుకోగలరు, మొయ్యగలరు కదా. మనం అంత ఎత్తుకోలేము, అంత మొయ్యలేము. వీళ్ళకైతే కష్టం అనిపించలేదు. నాకు ఇలా ఎత్తడం కూడా అప్పుడప్పుడు కష్టం అనిపించింది. ఆ ఎత్తుకెళ్ళే బాబు అయితే అప్పుడప్పుడు తనే టబ్బుల్లో వేసుకొని నాకంటే ముందే ఎత్తుకుపోయిండు. ఈ రోజు అయితే అంత కష్టం అనిపించలేదండి. ఎందుకంటే తొక్కని పత్తి కదా, తొక్కిన పత్తి అయితే కష్టం అనిపించు. ఊరికనే కింద పోసిన పత్తి కనుక ఈజీగానే అనిపించింది. ఒక అరగంటలో కంప్లీట్ అయిపోయిందండి. తొక్కుకొని నైట్ సీరియల్ పెట్టి మార్నింగ్ 1 o'clock వరకల్లా సీరియల్ కూడా వచ్చేసింది. పత్తి అమ్ముకున్నామండి. ఎకరానికి 10 దాకా వెళ్ళిందండి. ఒక్కొక్కరి ఎకరాలల్లో ఎకరానికి 12 దాకా వెళ్ళిందంట. కానీ మా చేనులో మాత్రం వెళ్ళలేదండి. ఆషాఢ మాసంలో వర్షాలు లేక పత్తి చేను ఎదగక కాయబడక పూత రాలిపోయి అప్పుడు ఇబ్బంది పెట్టింది చేను. అప్పుడు ఇంకా బాగా వర్షాలు పడుంటే 12 దాకా వెళ్ళునేమో అనిపించింది. కానీ 12 క్వింటాలు అయితే వెళ్ళలేదు. ఎకరానికి 10 లెక్క వెళ్ళిందండి. మొత్తానికైతే పత్తి అమ్మేసుకున్నాను. ఎలా ఉందండి mahilaraithu వీడియో? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరు కామెంట్ పెట్టలేదు, నచ్చిందా నచ్చలేదా?